నేను మీ రాఘవరావుని. జగన్మోహన్ రెడ్డి అతని యొక్క పేటీఎం బ్యాచ్ హరిహర వీరమల్లు సినిమా రాకముందే సినిమా చూసామని, సినిమా బాగోలేదని రివ్యూలు ఇచ్చి సినిమాని ఫ్లాప్ చేయాలని ఫ్లాప్ టాక్ తీసుకొచ్చి పవన్ కళ్యాణ్ గారి ఆర్థిక మూలాలను దెబ్బకొట్టాలని శతవిధాలు ప్రయత్నించిన జగన్ అండ్ కోకి చేతకాక దద్దమ్మలై పరువు పోగొట్టుకుని జగన్ అండ్ కో బ్యాచ్ వెర్రి పప్పులుగా మిగిలి పరువు పోగొట్టుకున్నారని ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. హరిహర వీరమల్లు సినిమా ప్రభంజనాన్ని అడ్డుకోలేక పవన్ కళ్యాణ్ గారికి దాసోహం అయిపోయిన జగన్ అండ్ కో బ్యాచ్. ఏం చెప్తున్నా రోజు రోజుకి సినిమాకు ఫ్యామిలీ ఆడియన్సు, చిన్నపిల్లలు, వృద్ధులు, ముఖ్యంగా ఆ యొక్క సనాతన ధర్మాన్ని ఆచరించే హిందువులు సినిమాకి రోజు రోజుకి వారు వచ్చి చూడడం వల్ల ఆదరణ పెరిగి కలెక్షన్లు బాగా వచ్చేసరికి పెరిగి కలెక్షన్లు బాగా వచ్చేసరికి మూడు రోజుల నుండి ఈ యొక్క జగన్ అండ్ కో బ్యాచ్ ఏమీ చేయలేక, ఎందుకంటే కలెక్షన్లు వస్తున్నాయి, ఎంత బ్యాడ్ ట్యాగ్ తెచ్చినా అది ప్రజలు నమ్మట్లేదు, అందుకని ఏమి చేయలేక వాళ్ళు ప్రతిసారి ఏదో రకంగా చేశారు. ఏం చేయలేక అన్ని యాపుల్లోనూ, అంటే ఏ అది యూట్యూబ్ కావచ్చు, ఇన్స్టా కావచ్చు, లేకపోతే ట్విట్టర్ కావచ్చు, ఇలా రకరకాల యాపుల్లో ఏమీ చేయలేక అన్ని యాపుల్లో ఆపేసి మూసుకుని కూర్చున్నారు. జనసేన నాయకులు, ముఖ్యంగా జనసేన నాయకులు, జన సైనికులు, వీర మహిళలు, పవన్ కళ్యాణ్ గారి అభిమానించి ప్రేమించే అభిమానులు, అలాగే తటస్థులు, ముఖ్యంగా హిందువులు, అంటే సనాతన ధర్మాన్ని పాటించే హిందువులు, దేవుడి పట్ల భక్తి గల, సనాతన ధర్మం పట్ల భక్తి గల హిందువులు జగన్ చేసిన వ్యతిరేక ప్రచారాన్ని చూసి అది తట్టుకోలేక, చూసి ఇంత చేస్తాడా, ఇంత సినిమా బాగుంటే అని ఒక కసితోటి, ఒక ఏమంటారు దాన్ని, ఒక కసితోటి ఎట్లయినా సరే ఆ ప్రచారాన్ని తిప్పికొట్టాలని తిప్పికొట్టి హరిహర వీరమల్లు సినిమాను బ్లాక్ బస్టర్ హిట్ చేసి ఎక్కడికో తీసుకెళ్ళారండి. హరిహర వీరమల్లు ఇప్పుడు ఎంత బాగా నడుస్తుందంటే ప్రతి ఊర్లో బ్రహ్మాండం నడుస్తుందండి. దీనికి కారణం జగన్ అండ్ కో అండి. ఈ రకంగా విజయం చేసిన వారందరికీ నా అభినందనలు, శుభాకాంక్షలు అండి. ఈరోజు కూడా విజయవాడలో ఎనభై ఐదు షోలు అండి. ఇవాళ ఏడో రోజున ఎనభై ఐదు షోలు వేస్తున్న సినిమా నాకు తెలిసి ఈ మధ్యన ఏ సినిమా వేయలేదండి. ఎందుకు చెప్తున్నా అంటే ఎనభై ఐదు షోలు అంటే దగ్గర దగ్గర ఇరవై రెండు థియేటర్లు అండి. అంటే వాటికి ఏడో రోజు అంటే చూడండి, మీరు పూర్వం ఒకటో థియేటర్లు ఇచ్చి సంవత్సరం పాటు ఆడిచ్చేవాడు, తర్వాత రెండు థియేటర్లు ఇచ్చేవాళ్ళు, తర్వాత మూడు థియేటర్లు నాలుగు థియేటర్లు ఇచ్చేవాడు. ఇప్పుడు పైరసీ బాధ తట్టుకోలేక ఊర్లో ఉన్న థియేటర్లన్నిటికీ ఇస్తున్నారు. అట్లా ప్రతి థియేటరు ఫస్ట్లో హౌస్ఫుల్స్ అవుతూ ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ ఒక సిక్స్టీ పర్సెంట్ ఆక్యుపేషన్ తోటి ప్రజలు ఆదరిస్తున్న సినిమాని ఈ ఇప్పుడు సంవత్సరం అనకూడదు, ఇంకెక్కువ లెక్కండి ఇది. అంత ఈ ఫస్ట్ వీక్ వాళ్ళతో ఫస్ట్ వీకెండ్ వస్తుంది, మంచి కలెక్షన్స్ రాబట్టింది. ఇది నిర్మాత ఏఎం రత్నం గారికి, పవన్ కళ్యాణ్ గారికి ఒక గొప్ప విజయం. ఇది వీళ్ళ వాళ్ళ చరిత్రలో వాళ్ళ సినిమాల్లో వాళ్ళ సినిమాలకు అన్నిటికన్నా ఇది రికార్డ్ బ్రేక్ కలెక్షన్స్ వచ్చినని నేను విశ్వాసంతో చెప్తున్నాను. ఈ కలెక్షన్స్ నాకు తెలిసి రేపు ఎల్లుండో వీళ్ళ నిర్మాత ప్రకటిస్తారని ఆశిద్దాము. ఖచ్చితంగా నాకు తెలిసి ఈ వారాంతానికి ఏడు రోజులకి మూడు వందల కోట్లు గ్రాస్ వసూలు చేసి ఉంటుందని నేను అనుకుంటున్నాను. తెలుగు పిల్లరా, మీ అందరికీ ఈ యొక్క సినిమా నచ్చి చూసినందుకు చూస్తున్నందుకు మీ అందరికీ ఇంకొకసారి అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ విరమిస్తున్నాను. జై జనసేన, జై హింద్.